మేరకు నర్సరావుపేట పల్నాడు బస్టాండ్లో ఆకస్మిక వాహన తనిఖీ నిర్వహించిన నర్సరావుపేట ట్రాఫిక్ సిఐ సిహెచ్ పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ విజయ్ చరణ్ పల్నాడు జిల్లాలోకి ఎటువంటి అక్రమ మధ్య మరియు పరిమితికి మించిన నగదు రవాణా కార్యకలాపాలు జరగకుండా రాత్రి పూట అనవసరంగా తిరిగే జులై వారిని నివారించే విధంగా నిరంతరం అప్రమత్తంగా ఉంటూ క్షుణ్ణంగా వాహన తనిఖీలు నిర్వహించారు

నరసరావుపేట ప్రజలందరికీ కూడా నర్సరావుపేట ప్రజల పోలీస్ వారి విజ్ఞప్తి ఈరోజు ఇక్కడ మన పల్నాడు బస్ స్టాండ్లో నర్సరావుపేట వన్ టౌను టూ టౌను అలాగే మా ట్రాఫిక్ సిబ్బంది అలాగే ఎస్పీ సారు సుమారుగా ముప్పై మంది సిబ్బందిని పంపించారు మేమందరం కలిసి ఇక్కడ పల్నాడు బస్ స్టాండ్లో సర్ప్రైజ్ చిక్ అనేది రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇప్పటి వరకు చేయడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే అనాథరైజుడు వెహికల్స్ నడుపుతారో వాటిని అరికట్టడం కోసము అదేవిధంగా అక్రమ మద్యం లాంటిది కావచ్చు లేదనుకుంటే అక్రమ నగదు పరిమితికి మించిన నగదు అలాంటివి ఉంటే దాన్ని నిర్మూలించడానికి చెకింగ్ అనేది ఉంది అదేవిధంగా నిన్నను మనకి నర్సరాపేట రూరల్ పరిధిలో చాలా వరకు ముప్పై పైబడి వెహికల్స్ ని దొంగతనం కేసుల్లో ముద్దాయిలు పట్టుకుని సీజ్ చేయడం కూడా జరిగింది అలా ఎవరైనా దొంగతనం చేసి వెహికల్ ఏదైనా దొంగతనం చేసి ఉంటే వాటిని కూడా పట్టుకునే నిమిత్తమే ఈ రోజు ఇక్కడ మనకి ఈ యొక్క వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగింది ప్రజలకు కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే చిన్నపిల్లలు చాలా మంది రోడ్ల మీదకి బళ్ళు తీసుకుని వస్తున్నారు డ్రైవింగ్ చేసుకుని పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండానే వస్తున్నారు ఈ మధ్యకాలంలో మనకి ప్రమాదాలు కూడా చాలా వరకు ఈ జరుగుతూ ఉన్నాయి కాబట్టి తల్లిదండ్రులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే దయచేసి మైనర్లకి మీ యొక్క పిల్లలకి వాళ్ళు మేజర్లు కాకుండా వెహికల్ని అయితే ఇవ్వద్దు అలాగే ట్రాఫిక్ రూల్స్ని అందరూ కూడా పాటించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము ముఖ్యంగా హెల్మెట్ ధరించడం కానివ్వండి లేదనుకుంటే సిగ్నల్స్ని క్రాస్ చేయకుండా సిగ్నల్స్ ఏవైతే మనకి మల్లం చెండర్ కానీ ఎక్కడైనా కానీ ఆ సిగ్నల్స్ పాటించడం డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకపోవడం అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ లేకుండా ర్యాష్ డ్రైవింగ్ చేయకపోవటం అదేవిధంగా మీ యొక్క వెహికల్స్ని కూడా చాలా వరకు నర్సరా ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కడైతే పార్కింగ్ ప్లేస్ ఉందో ఆ పార్కింగ్ ప్లేస్లో మీ యొక్క వెహికల్స్ పెట్టుకోమని చెప్పేసి కూడా మా యొక్క పోలీసు పోలీసు వారి మనవి ఈరోజు ఇక్కడ ఈ రకంగా మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు చేయడం జరిగింది ప్రజలందరూ కూడా వీటిని పాటించి ట్రాఫిక్ సమస్యలు లేకుండా అలాగే ప్రమాదాలు జరగకుండా మీ వంతుగా మీరు సహకారం అందిస్తారని చెప్పేసి మా తరఫున కోరుకుంటున్నాను ఈరోజు నరసరావుపేట పట్టణ పరిధిలో వన్ టౌన్ మరియు టూ టూ టౌన్ పరిధిలో అదేవిధంగా ఈ రోడ్ల పరిధిలో కూడా మన గౌరవ ఎస్పీ శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు అదేవిధంగా మన డిఎస్పి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు దాదాపుగా అన్ని సెంటర్లలో కూడా ఈ అక్రమ మద్యం గురించి అదేవిధంగా మనకు సంబంధించి గుట్కా కానీ పాన్పరా కానీ ఇక అక్రమంగా తరలిస్తున్న వాటి గురించి కానీ లేదా గాంజా వీటన్నిటి గురించి తరలింపు గురించి అదేవిధంగా లే ప్లేట్ లేని బళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని కనిపెట్టడం కోసం సడన్గా సర్ప్రైజ్గా దాదాపుగా ఒక ముప్పై మందితో ఈరోజు సర్ప్రైజ్ చెక్ అనేది చేయడం జరిగింది ఈ పల్నాడు బస్ స్టాండ్ ఏరియాలో బార్గేట్లు పెట్టుకొని ప్రతి వెహికల్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ వెహికల్స్లో ఏమన్నా తరలిస్తున్నారా అక్రమంగా అనే వాటి మీద అదేవిధంగా ఈ మధ్య రోరల్లో దాదాపుగా మనం ముప్పై ముప్పై ఆరు వెహికల్స్ దొంగ వెహికల్స్ని మనం సీజ్ చేసి అరెస్ట్ చేయడం కూడా జరిగింది ముద్దాయిల్ని ఆ విధంగా ఎక్కువగా టూ వీలర్స్ అఫెన్సులు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని అటువంటి వాటిని సప్రైజ్ చెక్ చేస్తే ఎవరన్నా బళ్ళు దొంగతనాలు చేస్తున్న వాళ్ళు ఎవరన్నా దొరుకుతారనే ఉద్దేశంతోనూ అదేవిధంగా అక్రమంగా ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్న వాళ్ళని అరికట్టడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ముఖ్యంగా దీనిలో యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరైతే హెల్మెట్లు లేవో వాళ్ళకి మేము సెన్సిటైజ్ చేసి హెల్మెట్లు ధరించమని చెప్పేసి అదేవిధంగా లైసెన్స్ లేకుండా ఇన్సూరెన్స్ లేకుండా వెహికల్స్ నడుపుతున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో వాళ్ళకి కూడా ఫైన్లు విధించి వాళ్ళకు కూడా దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేసి ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించడం జరిగింది దీనిలో వన్ టౌన్ టూ టౌన్ అదేవిధంగా ట్రాఫిక్ నుంచి కూడా అందరూ పాల్గొని ఈ సక్సెస్ చేసారు ఈ ప్రోగ్రాన్ని ముఖ్యంగా యువత దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా చిన్నపిల్లలు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా మీరు దయచేసి వెహికల్స్ ఇవ్వద్దు ప్రమాదాలు కూడా ఎక్కువగా వాళ్ళ వాళ్ళే జరుగుతున్నాయి అదేవిధంగా ఈ స్కూల్స్ కాలేజెస్ దగ్గర ఈవినింగ్ ఈవిటీజింగ్ చేసే బ్యాచ్లను కూడా మేము అదుపులోకి తీసుకొని వాళ్ళని కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని తల్లిదండ్రులు వాళ్ళను కూడా మందలించి సరైన పద్ధతిలో వాళ్ళని కూడా పెట్టుకోమని చెప్పేసి తెలియజేస్తాను